హాయ్ అండి, welcome back to Acharya Dharmika YouTube channel. ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎన్నో మంచి విషయాలు మీతో షేర్ చేసుకున్నాము. ఈ వీడియోలో మనం న్యూమరాలజీ, అలాగే న్యూమరాలజీలో 1 నుండి 9 సంఖ్యలు మాత్రమే వాడటానికి వెనుక ఉన్న రహస్యం ఏంటి అనేది తెలుసుకుందాము. 1 మొదలు 9 వరకున్న ఆధార సంఖ్యలు 9ంటిని మాత్రం న్యూమరాలజీలో ఉపయోగించటానికి కూడా ఒక కారణం ఏమిటంటే న్యూమరాలజీకి జ్యోతిషానికి ఉన్న సంబంధం. 12 రాసులు, 9 గ్రహాలు, 27 నక్షత్రాలు. ఈ మూడింటి ఆధారంగానే జ్యోతిష శాస్త్రం వర్ధిల్లుచున్నది. 12 రాసుల్లో 27 నక్షత్రాలు ఇముడుతాయి. అనగా ఒక్కొక్క రాశికి 21 నక్షత్రాలు అన్నమాట. ఒక నక్షత్రానికి 4 పాదాలు, 21 నక్షత్రాలకు 9 పాదాలు. అంటే ఒక్కొక్క రాశిలో ఆ నక్షత్ర పాదాలు ఉన్నాయి. 12 రాశులకు కలిపి 108 పాదాలు ఉంటాయి. 27 నక్షత్రాలంటే 2 + 7 = 9. 108 పాదాలంటే 1 + 0 + 8 = 9. డిగ్రీలు లెక్క చూసుకున్నను ఒక రాశికి 30 డిగ్రీలు వంతున 12 రాశులకు 360 డిగ్రీలు, వాటి కూడిన 9. కాబట్టి గ్రహాలను, రాసులను, నక్షత్రాలను ఆధారంగా పెట్టుకొని మానవ భవిష్యత్తును చెబుతున్న జ్యోతిష శాస్త్రంలో కూడా 1 మొదలు 9 వరకున్న సంఖ్యలే ప్రధానంగా కనిపిస్తున్నాయి అని చెప్పవచ్చు. న్యూమరాలజీలో 3 రకాల ఫలితాలున్నాయి. సంఖ్యాశాస్త్రంలో 3 రకములైన ఆధార సంఖ్యలకు అనుగుణంగా ఫలితాలను చెప్తారు. ఒకటి పుట్టిన తేదీ సంఖ్య, 2 పుట్టిన తేదీ, నెల, సంవత్సరం వీటి సమిష్టి సంఖ్య, మూడోది ఒకరి పేరులోని అక్షరాలకున్న విలువల సమిష్టి సంఖ్య. ఈ సమిష్టి సంఖ్యలు పెద్ద మొత్తంగా ఉంటే ఆధార సంఖ్యగా మార్చుకోవాలి. అర్థం చేసుకోవడానికి కొంచెం క్లిష్టంగా ఉన్న ఒక 2-3 సార్లు వీడియో చూస్తే మీకు క్లియర్గా అర్థమైపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. Subscribe to Acharya Dharmika YouTube channel. మరిన్ని వీడియోలు మీకోసం వస్తాయి.